ఒక ఆర్థిక విధ్వంసం జరిగి దాదాపు పది లక్షల కోట్ల అప్పులున్న నేపథ్యంలో.
ఆర్థిక విధ్వంసం జరిగి వచ్చి మీరు అధికారంలోకి వచ్చిన పదహారు నెలల కాలంలో మీరు రెండు లక్షల కోట్ల అప్పు చేశారనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చెప్తూ ఉంది. మీరు అప్పు చేసి పరిపాలన చేస్తున్నారు తప్ప మీరు అదనంగా నిధులను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? మీ చేతిలో ఏమైనా అక్షయ పాత్ర ఏం లేదు కదా.
అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసింది, పది లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు తొమ్మిది లక్షల కోట్లు అయింది, పది లక్షల కోట్లు అయిందని. నాకు అర్థం కాదు ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇప్పటి వరకు మూడు లక్షల అరవై వేల మూడు మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల ఎందుకులే మూడు లక్షల అరవై వేల కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా అదే దీంట్లో రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పి అని కూడా చెప్పింది. అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి రెండు లక్షల ముప్పై వేలు అనుకోండి సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు లక్షల ముప్పై వేల దగ్గర స్టార్ట్ అయితే అప్పు. ఇప్పుడు ఏం చెప్తోంది కేంద్ర ప్రభుత్వం? మూడు లక్షల అరవై వేలు అంటోంది. అంటే రెండు ముప్పై తీసేస్తే ఒకటి ముప్పై. అంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు లక్ష ముప్పై వేల కోట్లే కదా. తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్దెనిమిది నాటికే రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది? ఇది కూడా ఇంపార్టెంటే కదా. రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా? ఇప్పుడు ఒక రకం చూస్తే ఇప్పుడు తెలుగుదేశం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెరుగ్గా కనపడుతుంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే, అప్పుల లెక్కలు చూస్తే.